రెండు వేల ఇరవై నాలుగు ఇంటి ఎన్నికల కౌంటింగ్ కానీ దగ్గర పడింది. అయినా కానీ బెట్టింగ్ల పర్వము మామూలుగా లేదైతే. ఏదైతే ఈ మధ్య ఒక టిడిపి సర్వే వదిలిందో ఆ సర్వేకి టిడిపి వచ్చిద్ది, టిడిపి వచ్చిద్ది అని గందరగోళం సృష్టిస్తున్నారు. పైపెచ్చు సొంత టిడిపి కార్యకర్తలనే టిడిపి పార్టీనే మోసం చేస్తుందనే చెప్పుకోవచ్చు. మోసపోతున్నారు. ఈ దెబ్బతోటి టిడిపి కుటుంబాలు, టిడిపి నాయకులు, టిడిపి కార్యకర్త కుటుంబాలు రోడ్డున పడే విధంగా టిడిపి పార్టీ చేస్తుందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏ అయితే తప్పుడు సర్వేలు సృష్టించి దాన్ని నమ్ముకొని ఈసారి టిడిపి పార్టీ వచ్చింది, టిడిపి పార్టీకి తరపున మేము బెట్టింగ్ చేస్తాము, ఎంతైనా కాసుకోండి, ఎంతైనా ఇస్తామని మూర్ఖత్వంగా టిడిపి మీద విపరీతంగా బెట్టింగ్లు వేస్తున్నారు. ఎందుకు వేస్తున్నారంటే ఒకటే గుడ్డి నమ్మకం, మూఢనమ్మకం లాగా గుడ్డిగా ఏదో మా పార్టీ సర్వే వదిలింది, మా పార్టీనే గెలిచిద్ది అని అని వేస్తారు. అసలు ఎలా గెలిచిద్ది? అవు చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు వేస్తారు? ఎవరినన్నా అడగండి, చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారికి ఓటేస్తారా? చంద్రబాబు నాయుడు గారికి ఓటేరు, చంద్రబాబు నాయుడు గారు గెలవరని కుండ బద్దలు కొట్టినట్టు గత గత నాలుగైదు నెలల నుంచి సర్వేలన్నీ చెబుతున్నాయి. కానీ ఈ టిడిపి తరపున కొంతమంది మూర్ఖంగా బెట్టులతో ఉసిగొల్పి ఒక క్రియేషన్ చేశారు, సర్కిల్ చేశారు. ఏంది? టిడిపి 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 అని. దాన్ని నమ్ముకొని ఈ బెట్టింగ్ రాయలు ఏదైతే టిడిపి పార్టీకి సంబంధించిన వాళ్ళు దాన్ని నమ్ముకొని బెట్టింగ్లు పడి రోడ్డును పడి రేపు కుటుంబాలు నాశనం చేసుకోవడం తప్ప మరొకటి లేదు. పైపెచ్చు సొంత పార్టీ ఏదైతే టిడిపి పార్టీ ఉందో టిడిపి పార్టీకి సంబంధించిన వాళ్ళే దానికి ఒక టిడిపి పార్టీ నే సొంత కార్యకర్తలను ఉసిగొలిపి మన పార్టీనే వచ్చిద్ది, మన పార్టీనే వచ్చిద్ది, వేసుకోండి ఏం కాదు అనే విధంగా ఉసిగొలుపుతారు. తీరా మొత్తానికి రోడ్డు పాలు అయ్యేది ఎవరు? కార్యకర్తలు, పై వాళ్ళు కాదుగా. ఏదైతే తప్పుడు సర్వేలు ఇచ్చి దాన్ని నమ్ముకొని టిడిపి తరఫున బెట్టింగ్ వేసుకొని రోడ్డును పడేది వాళ్ళే కదా. ఎందుకంటే ఖచ్చితంగా గా రాదని ప్రతి ఒక్కరికి తెలుసు. ఎవరికి? టిడిపి కార్యకర్తకు కానీ తెలుసు, టిడిపి నాయకులకు కానీ తెలుసు. ఈసారి టిడిపి రాదు, నారా చంద్రబాబు నాయుడు గారికి ఓటేస్తా, ఓటు ఎలా వేస్తారో, ఆయన ఎలా గెలుస్తారు, ఎన్ని తప్పుడు హామీలు ఇచ్చినా నమ్మరు బాబు గారు. ఎన్ని అది అంటారు చూసినవా, ఇంటింటికి మా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఎంతమంది ఉన్నా మనిషి మనిషికి పదిహేను వందలు ఇస్తాను, తర్వాత ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది చదివించుకున్నాను, మీకు సింగపూరు చూపిస్తాను, మలేషియా చూపిస్తాను, ఉచిత బస్సు ఇస్తాను, ఇట్లాంటి ఎన్ని కాయకమ్మల కబుర్లు చూసినా జనాలు అయితే నమ్మరు. నమ్మరు కాబట్టి ఈ సర్వేలు చూపించి పైపెచ్చు టిడిపి కార్యకర్తలను కొంతమంది బెట్టింగ్ రాయలను ఉసిగల్పించి ఇలా తప్పుడు ప్రచారమే చేస్తున్నారే తప్ప లేదు ఇంకొకటి లేనే లేదని స్పష్టంగా. మొత్తానికైతే సొంత టిడిపి పార్టీకి సంబంధించిన వాళ్ళని, టిడిపి కార్యకర్తలను రోడ్డు మీద పడేసే విధంగా ఈ సర్వేలోనే చెప్పుకోవచ్చు.